అందరికీ నమస్కారం. నా ప్రాణమా వన్ వన్ ఫోర్. అశ్విన్ ధృతిని పక్కకు వెళ్ళనివ్వకుండా ఇంకా గట్టిగా పట్టుకుంటూ, ఏం చేయలేదని అడుగు బుడ్డి, నా లైఫ్లోకి వచ్చి నాకు ప్రేమ అంటే ఏంటో తెలిపావు, హ్యాపీనెస్ ఎలా ఉంటుందో చూపించావు, మన జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానం ఉంటుందని తెలిసేలా చేసావు, మా నాన్నని నాకు దగ్గర చేసావు, నా చెల్లి పెళ్ళిని నా చేతులతో ఛాన్స్ చేసే ఛాన్స్ ఇస్తున్నావు, ఇంకా చాలా చాలా ఉన్నాయి అందుకే అంటూ ధృతిని ముద్దు పెట్టుకుంటుంటాడు. ధృతి అశ్విన్ని చూసి చనువిస్తే చాలు చంకనెక్కి కూర్చుంటారు, ముందు వదలండి, ఇలాంటివి చెయ్యొద్దని చెప్పాను కదా, ఎందుకు మళ్ళీ మళ్ళీ చేసి నా కోపం తెప్పిస్తారు అంటుంది. అశ్విన్ నవ్వుతూ, అవునా కోపమా, అయ్యో ఇప్పుడెలా అని కోప్పడు, కొట్టు, తిట్టు, అరువు, అంతేకాని నా ప్రేమను చూపించే పద్ధతిని మాత్రం మార్చుకోను బుడ్డి, నిన్ను ఇలానే దగ్గరికి తీసుకుంటాను అంటాడు. ఇంకా ఇలాంటి ఛాన్స్లు ఏమీ ఉండవు, కానీ ఇవాళ మనం ఇక్కడే ఉంటున్నాం, అమ్మా నాన్న ఫీల్ అవుతారు మనం వెళ్ళిపోతే, అందుకే ఇక్కడ నుండే పనులన్నీ చేద్దాం, కావాలంటే రేపు వెళ్దాం అంటుంది. అశ్విన్ ధృతి మెడ మీద ముద్దు పెట్టి, నువ్వు ఇలా నాకు ఎనర్జీ ఇస్తుంటే చాలు, ఎక్కడున్నా ఏ పనైనా ఈజీగా చేసేస్తా, ప్రస్తుతానికి నాకు చాలా ఎనర్జీ కావాలి బుడ్డి అంటాడు గోముగా. ధృతి అశ్విన్ వీపు మీద కొట్టి, సంతోషించాం కానీ ముందెళ్ళి కార్డ్స్ ప్రింటింగ్కి ఇచ్చి ఇవాళ నైట్ కల్లా వచ్చేలా చేయండి, ఆ తర్వాత రేపంతా ముఖ్యమైన వాళ్ళని అందరినీ పిలిచేయండి, ఇక్కడ ఉన్న కంపెనీస్కి వెళ్ళి మీటింగ్ పెట్టి అందరి పెళ్ళికి ఇన్వైట్ చేయండి ఇంకా అని ఆ తర్వాత ఏదో చెప్పబోతుంటే అశ్విన్ ధృతిని చెప్పనివ్వకుండా తన పెదవుల్ని లాక్ చేసేస్తాడు. అంతే, ధృతి షాక్స్, అశ్విన్ రాక్స్. ధృతి కోపంగా తనను చూస్తున్నా పట్టించుకోకుండా తనను మరింతగా దగ్గరకు లాక్కుంటూ ముద్దు పెట్టుకుంటూనే ఉంటాడు. కాసేపటి తర్వాత ధృతి ఊపిరి బలంగా తీసుకోవటం చూసి అశ్విన్ ధృతిని వదిలేస్తాడు. ధృతి అశ్విన్ భుజం మీద కొట్టి, చంపేస్తావా నన్ను అంటుంది. అశ్విన్ నవ్వుతూ ధృతిని వెనక్కి తిప్పి పట్టుకుని మెల్లగా తన చెవి దగ్గర తన పెదాలతో రాస్తూ, బుడ్డి మనం మన వాళ్ళే ప్లాన్ చేద్దామా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మనం ఒక పాపను తెచ్చేసుకుందాం, కావాలంటే నువ్వు గుడ్ న్యూస్ చెప్పేదాకా డే అండ్ నైట్ నీ వెనకాలే తిరుగుతూ ఇంట్లోనే ఉండిపోతా, నువ్వు వదలమన్నా వదలకుండా గట్టిగా ట్రై చేద్దాం, అసలు బయటికి కూడా వెళ్ళే అవకాశం కూడా ఇవ్వను, ఏమంటావు అంటాడు. ధృతి అశ్విన్ వైపు చూడకుండా, కొంచెమన్నా తెలివి ఉందా, నెక్స్ట్ టైం నువ్వు ఇలా చేస్తే నేనేం చేస్తానో నా తె నాకే తెలీదు, ఎప్పుడు ఇదే ఆలోచన తప్ప ఇంకేముండదా, అవతల పెళ్లి పనులు పెట్టుకుని మీకు ఈ రొమాన్స్ కావాల్సి వచ్చిందా, ఇంకెప్పటికి మారుతారు మీరు అని బలవంతంగా అశ్విన్ నుండి విడిపించుకుని వెళ్ళి బెడ్ మీద పడుకుంటుంది. అశ్విన్ ధృతిని సీరియస్గా చూసి బయటకు వెళ్ళిపోతాడు. అశ్విన్ అలా వెళ్ళిపోవడం చూసిన ధృతి, ఎక్కువగా ఏమన్నా వాగానా, అయినా ఇప్పుడు కంట్రోల్లో పెట్టుకుంటే పనులన్నీ మానేసి ముందు ఫస్ట్ నైట్ అంటాడు, అప్పుడు నేను అనుకున్న సర్ప్రైజ్ ఎలా కుదురుతుంది అనుకుని అలానే ఆలోచిస్తూ పడుకుంటుంది.
అశ్విన్ ధృతి చెప్పిన పనులన్నీ చేసుకుని మళ్ళీ రోహన్ ఇంటికి వచ్చేసరికి నైట్ టెన్ అవుతుంది. అశ్విన్ ధృతిని కాసేపు ఆట పట్టించాలని, కోపంగా ఉన్నట్లు యాక్ట్ చేయాలని ఫేస్ని సీరియస్గా పెట్టుకుని కోపంగా రూమ్కి వెళ్తాడు. ధృతి అప్పుడే ఫ్రెష్ అయ్యి బయటకు వస్తుంది. ధృతి శారీని ఇంకా పూర్తిగా కట్టుకోకుండా జస్ట్ చుట్టుకుని వస్తుంది. అశ్విన్ తనను అలా చూసి మనసులో, ఇదేంటి ఇలా టెంప్ట్ చేస్తుంది, ఏదో కోపంగా ఉందాం కాస్త ఆట పట్టిద్దాం అనుకుంటే ఇది నన్నే ఆడుకునేలా ఉంది. అయినా కట్టుకున్న పెళ్ళాన్ని ఇష్టమైన డ్రెస్సులో చూస్తూ ఎవడైనా ఎలా కంట్రోల్లో ఉంటాడు? ముందే ఇది చీరలో ఏమో టెంప్టింగ్గా ఉంటుంది. రెండుసార్లు దీని నుండి తప్పించుకోవడానికి ఎన్ని పాటలు పడ్డానో, ఇప్పుడు మళ్ళీ అదే ఛాన్స్ వచ్చింది. అలా అని వదులుకోలేను, దగ్గరకు వెళ్ళలేను, చీని బతుకు అని అనుకుని అశ్విన్ బయటకు వెళ్ళిపోతాడు. ధృతి అశ్విన్ని మిర్రర్లో నుండి చూసి నవ్వుకుంటూ చీర కట్టుకుంటుంటుంది. అశ్విన్ మైండ్ డైవర్షన్ కోసం అని రోహన్ రూమ్ దగ్గరకు వెళ్తాడు. అక్కడ ప్రభాకర్ గారు, వైజయంతి గారు రోహన్ పక్కన కూర్చుని మాట్లాడుతూ ఉంటారు. ప్రభాకర్ గారు, కన్నా ఎందుకురా పెళ్లి గురించి మాట్లాడితే అంత కోపం నీకు అంటారు. నీ తెలీదా మామా అంటాడు రోహన్. వైజయంతి గారు, తెలుసు కాబట్టే నీ గురించి ఆలోచిస్తున్నాం, నిన్ను ఇలా చూసి బాధపడుతున్నాం అంటారు. రోహన్ బాధగా, అత్తమ్మ ప్లీజ్ మీరు బాధపడకండి, మీరు ఎన్ని చెప్పినా ఏం చెప్పినా నేను మాత్రం ఇలానే ఉంటాను. బంగారాన్ని తప్ప నా జీవితాన్ని ఇంకొకరితో ఊహించుకోలేను, అందుకే మీరు నా పెళ్లి గురించి మర్చిపోండి అంటాడు. ప్రభాకర్ గారు వైజయంతి గారిని చూసి బాధగా ఫీల్ అయ్యి రోహన్ వైపు చూసి కొంచెం సీరియస్గా, అదే చేస్తాం, మర్చిపోతాం, అయినా మా పిచ్చిగాని నువ్వెందుకు ఆలోచిస్తావురా? ఇన్ని సంవత్సరాలు కన్న కూతుర్ని కాదనుకుని నిన్ను కళ్ళల్లో పెట్టుకుని చూసుకున్న మా ప్రేమకి నువ్వు ఇచ్చే బహుమానం ఇది కాబట్టి మర్చిపోతాం. ఏ బంగారం కోసం నువ్వు ఎంత ఆరాట పడుతున్నావో ఆ బంగారం ఇప్పుడు ఇంకొకరి భార్య. తన భర్త గురించే ఆలోచిస్తూ తనే అతనే ప్రాణంగా బ్రతుకుతుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? ఆరు సంవత్సరాల కిందట వచ్చిన ప్రేమ కోసం ఇరవై ఎనిమిదేళ్ళు మా ప్రేమను కాలుతో తన్నేస్తున్నావు. నీ బంగారం నిన్ను ప్రేమించిన విషయం కూడా తెలియకుండా బతుకుతుందిరా. తనకి నీ మీద ఉన్న ప్రేమ గుర్తొచ్చే అవకాశం లేదు, గుర్తు చేసే ధైర్యం కూడా చేయలేని పరిస్థితి. అది చేస్తే తన ప్రాణాన్ని ప్రమాదం అని మమ్మల్ని కట్టిపడేసింది నువ్వే. తన గతాన్ని మర్చిపోయి కొత్త జీవితంలో అడుగుపెట్టి నాలుగేళ్ళు అయ్యిందిరా. కానీ నువ్వు ఇంకా గతాన్ని తలుచుకుంటూ అటు నిన్ను బాధ పెట్టుకుంటూ ఇటు మమ్మల్ని బాధ పెడుతున్నావు. ఇదేనా నువ్వు మాకు ఇస్తున్నా విలువ? ఇదేనా నీకు మా మీద ఉన్న ప్రేమ? నిన్ను కాపాడుకోవటం కోసం మీ అత్తమ్మ కన్న కూతుర్ని పరాయి వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళు ఎలా చూసుకుంటారో, అసలు ఆ బిడ్డ క్షేమంగా ఉంటుందో లేదో కూడా తెలియకుండానే ధైర్యం చేసి మనసు చంపుకుని తన బిడ్డను కాదనుకుని నీ కోసం వచ్చేసిన మీ అత్తమ్మని చూడరా. భర్త చావు బతుకుల మధ్య ఉన్న కన్న బిడ్డని దూరం చేసుకున్న నీ కోసం ఆలోచించి ఎంతో కష్టపడి నన్ను నిన్ను మీ వాళ్ళ దూరంగా తీసుకుని వచ్చింది. అయినా ఏ రోజు బిడ్డ దూరం అయిపోయిందని బాధపడకుండా తన మీద చూపించాల్సిన ప్రేమను కూడా నీ మీద చూపించింది. నీకోసం ఆ రోజు కూడా తన కోరికను కాదని ఎంతో ఇష్టంగా నీ ప్రేమను ఒప్పుకుంది. కానీ ఇప్పుడు అదే ప్రేమ కోసం నిన్ను ఇంతగా ప్రేమించిన మమ్మల్ని కాదు అనుకున్నప్పుడు ఇంకా మేమెందుకు ఇక్కడ? అందుకే నీ ఆస్తినంతా నీకు ఇచ్చేసి మేము అమెరికా వెళ్ళిపోవాలనుకుంటున్నాం అని ఆపేస్తారు ఆయన. వైజయంతి గారు ఏడుస్తుంటే ప్రభాకర్ గారు ఆ మాట అనేసరికి రోహన్ కూడా కన్నీళ్లు పెట్టుకుని అత్తమ్మ అని తనని హగ్ చేసుకుని మీరు కూడా నన్ను ఒంటరివాడిని చేసి వెళ్ళిపోతారా అంటాడు. వైజయంతి గారు రోహన్ని పట్టుకుని లేదు కన్నా, కానీ నిన్ను ఇలా చూస్తూ మేము బ్రతకలేము. ఇప్పుడు కూడా నాకు నా కూతురు కంటే నువ్వే మా ప్రాణం. నీకోసమే ఇన్నేళ్ళు బ్రతికాం, ఇప్పుడు కూడా బతుకుతాం, కానీ నిన్ను ఇలా చూస్తూ మాత్రం మేము ఇక్కడ ఉండలేము అంటారు. ప్రభాకర్ గారు రోహన్ భుజం మీద చెయ్యేసి మాకోసమైనా నువ్వు నీ బంగారాన్ని తన మీద ఉన్న ప్రేమని మర్చిపోకన్నా అంటారు. మామ, బంగారం ఇప్పుడు ఇంకొకరి భార్య, తన గురించి ఇంకెలా ఆలోచిస్తాను అనుకున్నారు? కానీ ఎంతైనా మొదటి ప్రేమ కదా, కాస్త టైం పడుతుంది. ఇన్ని రోజులు చాలా పిచ్చిగా మా మధ్య మొదలు కాని ప్రేమను పట్టుకుని మిమ్మల్ని బాధ పెట్టాను, నన్ను క్షమించు మామ, ఇప్పటి నుండైనా మీ కన్నాలా ఉంటానంటాడు రోహన్ బాధగా. వైజయంతి గారు కళ్ళు తుడుచుకుని రోహన్ చెంప మీద చెయ్యేసి నీ ప్రేమను తక్కువ చేయాలని కాదు కన్నా, నువ్వు తనని చాలా గొప్పగా ప్రేమించావు, తన ప్రతి కష్టంలో తోడున్నావు, అన్నీ నువ్వే తన ముందు నిల్చావు, మా బాధ్యతను కూడా నువ్వే తీసుకున్నావు. తన ప్రేమ కోసం నీ ప్రేమను వదులుకుని తన వెన్నంటే ఉండి తన ప్రేమను తనకు దక్కేలా చేసావు. నీలాంటి ప్రేమించేవాడిని మిస్ అవటం తన దురదృష్టం కన్నా. అలా అని గుర్తులేని రాని ప్రేమ కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకుంటే చూడలేక ఇలా అంటున్నాం అంటారు. అశ్విన్ వీళ్ళ మాటలు విని చాలా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రోహను వైజయంతి గారిని హగ్ చేసుకుని ఇంకెప్పుడు ఇలా ఉండనత్తమ్మా, ప్లీజ్ నన్ను వదిలేసి వెళ్ళిపోతాను మాత్రం అనకండి. అంతేకాదు మామ, ధృతి పెళ్ళయిందని తెలిసిన వెంటనే తన నుండి దూరంగా వెళ్ళిపోయాను. తాను ఇప్పుడు వేరొకరి భార్య, తన భర్తని చాలా ప్రేమిస్తుంది. అలాంటి అమ్మాయి ఇప్పుడు మీకు ఎలా కూతురుగా బాధ్యతో నాకు అలానే బాధ్యత, అంతేకాని తన మీద ప్రేమ కాదు. అందుకే మీకు ఎలా నచ్చితే అలా చెయ్యండి నా విషయంలో అంటాడు. వైజయంతి గారు ప్రభాకర్ గారు హ్యాపీగా ఫీల్ అయ్యి రోహన్ని ముద్దు పెట్టుకుంటారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much. కొన్ని కారణాల వల్ల చిన్న ఎపిసోడ్ వచ్చింది, రేపటి నుండి యథావిధిగా వస్తాయి. Thank you so much.